Welcome to R S R News.
అలాగే ఇప్పుడు కొత్తగా ప్రతి మండలాలకి
మార్కెట్ కమిటీ
అభివృద్ధి అంటే ఏంటో రుచి చూపించాం. అలాగే గోపన్పాలెం నుంచి రామశంకరం కూడా ఇప్పుడు కొత్త రెండు సంవత్సరాలు ఆ ఎదవలతో పోరాడి మనం స్వాతంత్రం తెచ్చుకున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం.
శ్రీమతి గారపాటి రామసీత అనే నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్
దెందులూరు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నియామకము చేసినందున బాధ్యతలు స్వీకరిస్తూ ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణనములు మార్కెట్ చట్టము పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వాటి ద్వారా రూపొందించబడిన బైలాలకు బైలాలకు లోబడి నిర్భయముగా నిష్పక్షపాతముగా నిజాయితీగా రాగద్వేషాలకు అతీతముగా నా యొక్క విధులను నిర్వర్తించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దెందులూరు చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియామకము చేసినందున బాధ్యతలు స్వీకరిస్తూ ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణన శాఖ మార్కెటింగ్ పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వాటి ద్వారా రూపొందించబడిన బైలాలను బైలాలకు లోబడి నిర్భయంగా, నిష్పక్షపాతంగా, నిజాయితీగా, రాగద్వేషాలకు అతీతంగా నా యొక్క విధులను నిర్వర్తించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ దెందులూరు మెంబర్గా
శ్రీమతి అల్లు జ్యోతి అను నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ దెందులూరు మెంబర్గా.
పద్ధతిలో ఇవ్వండి. ఆపోజిట్ వచ్చేస్తా అందరూ పంపించండి.
ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఇక్కడ మనం కొన్నింటిని తీర్మానం చేసేవి ఉన్నటువంటి జిల్లా
చౌదరి గారికి, చెన్నుపాటి గాంధీ గారికి, విక్రమ కిషోర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాలుగు మండల పార్టీ ప్రెసిడెంట్లు, సీనియర్ నాయకులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మరి ముఖ్యంగా మా అక్కని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి.
మన రాష్ట్ర
మరి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు.
సార్, ఒక విషయం, రెండు వేల తొమ్మిది నుంచి మనకి ఎమ్మెల్యేగా ప్రభాకర్ గారు జిల్లాలో ఏ కార్యక్రమం జరిగినా మన తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడైనా ముందుండాలి. వేరే ఎమ్మెల్యేలు కూడా నా నా దృష్టికి వచ్చింది ఏంటంటే, నిమ్మల రామానాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గారు, ఆయన ఒక జిల్లా ఆఫీసర్ గారు ఒక మాట అన్నాడు. నేను పాలకొల్లు ఎమ్మెల్యేగా ఈ కంటిన్యూ చేస్తున్నప్పుడు దెందులూరు ఎమ్మెల్యే గారు ఒక్క ఫోన్ కాల్తో జిల్లాలో ఎక్కడ జరిగినా ఆ కార్యక్రమానికి కార్యకర్తలు సొంత ఖర్చులతో వాళ్ళ యొక్క కలిసి ఒక్క ఫోన్ కాల్తో వందల మంది వచ్చేస్తారంటే, ఆ విధంగా నేను కూడా తయారు చేసుకుని మా కాన్స్టిట్యూన్సీలో ఒక జిల్లా ఆఫీసర్ అడిగితే ఆ జిల్లా ఆఫీసర్ గారు నాకు చెప్పారు, ఇలా ఉంది మీ కాన్స్టిట్యున్సీ, మీ పా తెలుగుదేశం పార్టీ తరపుని మీ ఏ కార్యక్రమం పెట్టినా అక్కడ నిలబడి దెందులూరు కాన్స్టిట్యున్సీ, దెందులూరు కార్యకర్తలే. ఆ కార్యకర్తలు ఇప్పుడు ఇదే స్ఫూర్తితో మనం ఒక్క ఫోన్ కాల్తో మీరు అందరూ వచ్చారు కాబట్టి ఇక నుంచి జరగబోయే దాంట్లో కూడా మనం ఇదే బ్రాండ్గా ఉండాలి. ఆ బ్రాండే మన ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు. మరి ముఖ్యంగా కొద్దిసేపట్లో ప్రమాణ స్వీకారం చేస్తున్న మా అక్క, నాకు మరీ ధన్యవాదాలు. నా సోదరుడు, నా నా మిత్రుడు బీజేపీ అధ్యక్షుడు విక్రమ్ కిషోర్, ఇక్కడ వేదిక అందరికీ నాకు నమస్కారాలు, మీ అందరికీ ధన్యవాదాలు.
శుభాకాంక్షలు అండి. దెందులూరు నియోజకవర్గం రైతు సం రై- రైతు సమస్యలన్నీ, మార్కెటింగ్ యార్డ్ వ్యాపార సంస్థలందరికీ ఒక్కొక్క ఒక్కొక్కరికి నిత్యము మన ఎమ్మెల్యే గారి లాగా దగ్గరగా ఉండి ప్రతి సమస్యని నా సొంత సమస్యలాగా తీర్చుకుంటూ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి పని నేను నిజంగా చేకూరుస్తానని నా మీద నా నమ్మకంతో ఎమ్మెల్యే గారు నాకు ఈ పదవి ఇచ్చినందుకు తప్పనిసరిగా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ముందరకు వెళ్తానని ఎమ్మెల్యే గారికి, మంత్రి గారికి, రోషన్ గారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం అండి.
గారికి, ఆమె యొక్క అభిమానులకు, కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజున మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఏ రకమైనటువంటి వివాదం లేకుండా స్టాలిన్ గారి అధ్యక్షతన ఏకగ్రీవంగా మరి స్టాలిన్ గారే రామసీత గారిని మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా ఏ గొడవ లేకుండా చూసినందుకు నియోజకవర్గం తరఫున స్టాలిన్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.